నాయకత్వం! ప్రభాకర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఇవాళ 20 నెలలు దాటిపోయింది. మేడిగడ్డ దగ్గర కుంగిన ఒక పిల్లర్ను రిపేర్ చేసి తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఉన్నప్పటికీ కూడా కేసీఆర్ గారి మీద కక్షతోని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించండి. ఇవాళ కేసీఆర్ గారు తన ప్రాణాన్ని పణంగా పెట్టి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందే తెలంగాణ రైతాంగానికి బీడుపడ్డ భూములకు ఇవాళ నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి తెలంగాణ సస్యశ్యామలం చేసి భారతదేశంలోనే తెలంగాణను నంబర్ 1 రాష్ట్రంగా చేసింది ఇవాళ కేసీఆర్. ఆ ఘనత, ఆ క్రెడిట్ కేసీఆర్ ఉండదనే ఉద్దేశంతో అటు పక్క రాష్ట్రాలతో కుమ్మక్కైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఆనవాళ్లు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మేడిగడ్డ దగ్గర కుంగిన ఒక పిల్లర్ను రిపేర్ చేయకుండా ఎన్డీఎస్ఏ స్పష్టంగా చెప్పింది. కుంగిన పిల్లర్ను రిపేర్ చేసి తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినప్పుడు కూడా ఇవాళ కేసీఆర్ గారి మీద కోపంతో తెలంగాణ ప్రజలు ఇవాళ భూములన్నీ ఇవాళ ఎండబెట్టే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. అదేవిధంగా నిన్న ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు యూరియా కొరత చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఒక దిక్కు ధర్నాలు, రాస్తారోకాలు చేసుకుంటూ, అదేవిధంగా పిఎస్సి సెంటర్ల ముందు ధర్నాలు వేస్తూ మాకు సరిపోయిన యూరియా బత్తాలు ఇవ్వండి, కేంద్రంతో కొట్లాడండి, మాట్లాడి మా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక దిక్కు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన కొట్లాడుతూ ఉంటే ఆ సమస్య మీద రాష్ట్ర శాసనసభలో మాట్లాడాలని చెప్పి ఒక దిక్కు మా పార్టీ నాయకులు ఇవాళ హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే ఇవన్నీ పట్టించుకోనట్టుగా ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్ గారు అవినీతి చేశారని ఒక దుష్ప్రచారం చేసే ప్రయత్నాన్ని ఇవాళ పీసీ ఘోష్ ఇచ్చిన అసంపూర్తి ఇవాళ నివేదికను రాష్ట్ర శాసనసభలో ప్రత్యేకంగా ప్రవేశపెట్టి ఇవాళ తెలంగాణ ప్రజల్లో ఇవాళ కళ్ళు గప్పాలని ఒక కుట్ర ఇవాళ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు చాలా విషయాలు తెలుసు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఇవాళ బంగాళాఖాతంలో కలవబోతున్న గోదావరి నీళ్లను, అటు సీమాంధ్ర పోతున్న గోదావరి నీళ్లను కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ బీడు భూములకు మళ్లించడం ఘనత ఇవాళ కేసీఆర్ గారిది. ఇవాళ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఓన్లీ కాలువలు మాత్రమే తవ్వి ఎక్కడ కూడా రిజర్వాయర్ లేకుండా ఇవాళ ప్రాజెక్టు డిజైన్ చేస్తే, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇవాళ రిజర్వాయర్లు ఏర్పాటు చేయడం వల్ల మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ, ఇవాళ అదేవిధంగా రంగనాయక సాగర్ కానీ అనేకమైన రిజర్వాయర్లు ఏర్పాటు చేసిన తర్వాత తెలంగాణలో ఇవాళ నీళ్లను స్టోరేజ్ చేసే కెపాసిటీ తెలంగాణలో పెంచారు. మల్లన్న సాగర్ అంటే పెద్ద ఒక 50 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యాన్ని కలిగించిన ఇంకో పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అని ఓర్వలేకనే ఇవాళ కేసీఆర్ గారిని బదనాం చేయని కుట్ర ప్రకారం చేస్తా ఉన్నారు. కాబట్టి సిబిఐకి అప్పగించి రెండు జాతీయ పార్టీల నాయకులు రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం ఇవాళ తెలంగాణను ఎండబెట్టే కార్యక్రమాన్ని ఇవాళ రెండు బీజేపీ పార్టీల నాయకులు, బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకున్నారు. ఇవాళ బీజేపీ కాంగ్రెస్ రెండు ఒక్కటైపోతా ఉన్నారు. అయినా తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారి పక్షాన ఉంటారు. ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా మేము కేసీఆర్ని కాపాడుకుంటాం, తెలంగాణను కాపాడుకుంటాం, మీ పప్పులు నడు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. ఇవాళ అందుకనే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రిజర్వాయర్ల కాడ ఇవాళ కేసీఆర్ గారికి ఇవాళ జలాభిషేకం గోదావరి నీళ్లతోని, తను తెచ్చిన నీళ్లతో తనకే ఇవాళ జలాభిషేకం చేసే కార్యక్రమాన్ని ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరంపర ఇది కొనసాగుతుంది. కేసీఆర్ గారిని కాపాడుకుంటాం. కేసీఆర్ గారి ఆనవాళ్ళు 1000 దశాబ్దాలు, 1000 ఏళ్ళైనా ఆనవాళ్ళని ఎవరు తూర్పేసే శక్తి, దమ్ము ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.